హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సన్హి కిచెన్ శివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి బోధించిన పవిత్ర కథను ఈరోజు తెలుసుకుందాం శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లుగా కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు వృత్తిరీత్యా అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అయితే ఒకరోజు ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు పొద్దుపోయేదాకా ఎదురుచూసినా ఫలితం దొరక్కపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు మధ్యలో ఓ సరస్సు కనిపించింది దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు అతడికి ఊతపదంగా శివా శివా అనడం అలవాటు అది మంచో చెడో కూడా అతడికి తెలియదు చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది దానిమీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చెయ్యలేక వదిలేశాడు అలా రెండో జాము కూడా గడిచింది ఇంతలో ఇంకొక ఆడ జింక అటుగా వచ్చింది దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకొంది మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది వచ్చాయని తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు అప్పుడు ఆ మగజింక ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళిపోయింది ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది తనకు మాట ఇచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి దీంతో ఆ బోయవాడికి మారేడుదల పూజ ఫలితాన్నిచ్చింది నాలుగో జాము వరకు మెలుకుతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన ఫలం వల్ల అతడు హింసను వదిలేశాడు జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాన్నుంచి మరులుతుంది జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరికి అహింసావాదిగా మారగలిగాడు శివరాత్రి పర్వదినం ప్రాముఖ్యత గురించి శివుడు పార్వతీదేవికి ఈ విధంగా కథ రూపంలో వివరించాడు శివరాత్రి పర్వదినం విశిష్టతను కథ రూపంలో తెలుసుకున్నాం కదా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి అలానే లైక్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్